Oh, these brothers my guys, know that we fly, know that they ride or die.
Happen. Sound running. Action.
ఎందుకొచ్చారు?
తన తాత పాపారాయుడు గారు ఆస్తి తనకు కూడా కావాలంటూ పంచాయతీలో ఫిర్యాదు చేశాడయ్యా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఈరోజు మీ పన్మేష్ కొడుకొచ్చాడు, రేపు ఆ పాల్దాన్ కూతురు వస్తుంది. ఇలా వచ్చినోళ్ళంతా మీ సంతానమే అని తెలిసాక
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
అదిగో ఆ కాముడు చెప్పినట్టు మా ఆయన వాటా కిందో బాత్రూము, నాకో సబ్బు బిల్ల, నా పుట్టబోయే బిడ్డకు బొట్టు బిల్ల.
అవన్నీ పట్టుకుని ఏం మాట్లాడుతున్నారయ్యా?
కుమిలిపోరు, గుండె పగిలిపోతుంది.
ఉన్నప్పటి నుంచి ఆయన మిమ్మల్ని సాగుతూ ఉన్నారు. ఈ రోజు పెరిగి పండయ్యాక,
ఏంటి బాబన్నా?
పెరిగి పండయ్యాక మా దారి మేము చూసుకుంటాం అనడం న్యాయం కాదయ్యా, న్యాయం కాదు.
ఏ ఆయన నీకో కొడుకునిచ్చాడా? వాడి పేరేంటి? ఐఫోనా?
నాలుగు బ్రష్లతో తోముకుంటే ఎక్కడ విడిపోతామో అని నా బ్రష్, టూత్ పేస్ట్ నీకు త్యాగం చేసినప్పుడు అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా ఆస్తి కావాలి అని. ఏరా నేను వాడిపారేసిన లంగోటాలు మార్చి మార్చి చొక్కాలు చేతిగుడ్డలుగా వాడారే. నువ్వు 6 నెలల పసికందుగా ఉన్నప్పుడు పాల కోసం ఏడుస్తుంటే నిన్ను తీసుకెళ్లి పసుల దొడ్లో కట్టేశానే. పాపారాయుడు పోలికలు నాకు, నా పోలికలు ఆండ్రాయిడ్కి. అసలు మా కుటుంబంలో ఏ పోలికలు లేని మీకు
ఏం చేద్దామంటావు మరి?
ఎందుకు ఇవ్వాలరా ఆస్తి? ఆస్తి లేదు, గీస్తి లేదు, గెట్ అవుట్! అని నేను అనొచ్చు. రక్తం తాగిన దోమ కూడా వెళ్ళేటప్పుడు కృతజ్ఞతగా ఏ మలేరియానో టైఫాయిడో వదిలి వెళ్తుంది.
ఓ నాయనా, ఏంది ఇది?
కానీ రక్తం పంచుకొని పుట్టిన మీరు ఈ అన్నయ్య కోసం ఆస్తి కూడా వదల్లేకపోతున్నారు కదరా.
దయచేసి ఎవరు ఏడవకండి. మీరు ఏడుస్తుంటే నాకు కూడా అమ్మా
అమ్మని కాదు నాన్నగారని ఏడు.
నాన్నగారు,
అమ్మమ్మ తాతయ్య అని కూడా ఏడుగు.
అమ్మమ్మ గారు, తాతయ్య గారు,
అలాగే పక్కింటి ఆంటీని తలుచుకుని ఏడు.
పక్కింటి ఆంటీ.
లక్ష్మి, సావిత్రి, మీ చీరలు విప్పేయండి.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
మీరెలా బతుకుతారయ్యా? ఎండకు నీడలా, వర్షానికి గొడుగులా నన్ను ఇన్నాళ్ళు కాపాడింది.
రివైండ్.
కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుగా నిలిచింది. నా
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
నిజమైన ఆస్తిని, కుటుంబ గౌరవాన్ని ఇదే మా నాన్నగారిచ్చిన లంగోట.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
సరే సర్లే.
ఏమండి, పప్పులో మీ చెవట పడుతుందండి.
ఇడ్లీలో 2 చెంచాల ఉప్పు తగ్గించు లక్ష్మి. ఎలాగో మనం పేదోళ్ళమే కదా.
రే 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 రే, చేతి నిండా భార్యలు, ఇంటి నిండా బంధువులు, బీరువా నిండా డబ్బులు, ఊరి నిండా జన.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వేల ముందు ఇంటర్ చదివే కుర్రాడు ఏదో ఆవేశంగా డైలాగులు చెప్పాడు. సెకండ్ హాఫ్ కు మర్చిపోతాడు అనుకున్నావు కదూ.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
ప్రాణం పోయినా ఏకవాళ్ళని ఇస్తానా అంటే అప్పటి వరకు మనం ఇలాంటి
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
రివైండ్.
ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా? మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా? పిఠాపురంలో పద్మ, రామాపురంలో లక్ష్మి, కాకినాడలో సుజాత. ఇక్కడ ఉంచొద్దు పండు, బయటికి పంపించు. బయటికి పంపించి బాగా చదివించు, గొప్పవాణ్ణి చెయ్యి. వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా. అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో కట్ చేద్దాం.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
వెళ్లే ముందు వీడికొక పేరు పెట్టండి అయ్యా.
వీడు ఇంకో రాయుడు, అంటే ఇంగ్లీష్ లో అండ్ రాయుడు, అండ్ రాయుడు.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.